దాసోజు శ్రవణ్ కుమార్ ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం పట్ల జిల్లా స్వర్ణకార సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. అవకాశం కల్పించిన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో శనివారం నల్గొండ జిల్లా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడు రాచకొండగిరి మాట్లాడుతూ ఎమ్మెల్సీగా ఎన్నికైన దాసోజు శ్రవణ్ కుమార్కు జిల్లా స్వర్ణకార సంఘం కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయ రంగంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని తన ఉద్యోగ జీవితాన్ని వదులుకొని ఉద్యమ రంగంలో పనిచేసి జైలు జీవితం గడిపిన విశ్వకర్మ బిడ్డ దాసోజు శ్రవణ్ కుమార్ అని చెప్పారు. ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం ఆనందదాయకమని ఈ అవకాశం కల్పించిన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ధన్యవాదాలు తెలిపారు. ఇతర రాజకీయ పార్టీలు సైతం విశ్వబ్రాహ్మణులను గుర్తించి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరారు. తెలంగాణ ఉద్యమంలో జయశంకర్తో పాటు శ్రీకాంతాచారి త్యాగాలు మరవలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రాచకొండగిరి, ప్రధాన కార్యదర్శి ఇనుగుర్తి గోవర్ధనాచారి, గౌరవాధ్యక్షులు కూరెళ్ల మదనాచారి, కోశాధికారి కటకం రమేష్ చారి, రాష్ట్ర కోశాధికారి కొట్టిముక్కల చంద్రశేఖర్, జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు కొల్లు సత్యనారాయణచారి, జిల్లా ముఖ్య సలహాదారుడు కన్నగంటి సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు చొల్లేటి కృష్ణకుమార్, నల్గొండ పట్టణ ప్రధాన కార్యదర్శి చిల్లేపల్లి విజయకుమార్, జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీ కూరెళ్ల వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి Maheshwaram Brahmachari, Lions Club charter president Kolloju Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమం పెట్టాము మా జిల్లా కార్యాలయంలో. నల్లగొండ జిల్లా ముద్దుబిడ్డ, నల్లగొండ పట్టణ వాసి అయినటువంటి బ్రహ్మశ్రీ దాసోజు శ్రవణ్ కుమార్ గారు ఉద్యమకారుడు, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు ఎమ్మెల్సీగా ఎన్నికైనందుకు నల్లగొండ జిల్లా స్వర్ణకార సంఘం పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉద్యమంలో పాల్గొని జైలు పాలై జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి దాసోజు శ్రవణ్ గారు. మా స్వర్ణకార వృత్తిలో ఉండి మా నల్లగొండ పట్టణానికి చెందినటువంటి వ్యక్తి అతను. తన స్వగ్రామం వచ్చేసి నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామం. అతను చదువుకున్నది కూడా ఇక్కడ ఎన్జీ కాలేజీలో చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా పనిచేసి కేసీఆర్ చేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో జైలు పాలైనటువంటి వ్యక్తి. అతనికి చాలా సమయం తీసుకున్నారు. అయినా కూడా దేవుడి దయ వల్ల అతనికి ఈ యొక్క ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం మా జిల్లా కాకుండా యావత్ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణులకి ఇది ఒక గర్వకారణంగా, గొప్ప అవకాశంగా తెలియజేస్తున్నాము. రాజకీయ పార్టీలు కూడా గమనించి మేము ఉద్యమంలో మొదటి నుంచి పనిచేస్తున్న వ్యక్తులము. తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన జయశంకర్ గారు అయితేనేమి, తర్వాత తెలంగాణ కోసం అమరుడైనటువంటి కాసు శ్రీకాంతాచారి అయితేనేమి తెలంగాణ ఉద్యమంలో ఎంతో ఉద్యమం చేసినారు. తెలంగాణ ఉద్యమం రావడానికి మేము స్వర్ణకారులం, విశ్వబ్రాహ్మణులం చాలా ముఖ్య పాత్ర ఉంది. ఆ పాత్రను అనుసరించి గౌరవ కేసీఆర్ గారు మరి మా యొక్క దాసోజు శ్రవణ్ గారిని ఏకగ్రీవంగా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నుకున్నందుకు వారికి మా జిల్లా స్వర్ణకార సంఘం పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వివిధ రాజకీయ పార్టీలు, వేరే పార్టీలో ఉన్నటువంటి వారు కూడా మా విశ్వబ్రాహ్మణుల జనాభాలో మేము ఒక 10% ఉన్నటువంటి వ్యక్తులము. మేము స్వర్ణకారులం అంటే ఐదు, మాకు విశ్వబ్రాహ్మణులు అంటే ఐదుగురు ఉన్నారు. వడ్ల కమ్మరి, కంచరి, ఔసలి, స్వర్ణకార, వివిధ రకాలుగా ఉన్నారు. కాబట్టి మేము జనాభాలో తక్కువ ఏం లేము. మేము ఒకరు గెలిపించకపోయినా కూడా ఒకరిని ఓడించడానికి మా దగ్గర శక్తి ఉంది. కాబట్టి మమ్మల్ని గ్రహించి వివిధ వేరే రాజకీయ పార్టీలు కూడా నామినేటెడ్ పోస్టులో మా విశ్వబ్రాహ్మణులు నియమించాలని కోరుకుంటూ ఈ విధంగా మనకి ఈ ఎమ్మెల్సీగా ఎన్నికైన శ్రవణన్నకు నల్గొండ జిల్లా స్వర్ణకార పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా విశ్వబ్రాహ్మణకు చెందినటువంటి దాసోజు శ్రవణ్ కుమార్ గారు ఎమ్మెల్సీగా ఎన్నికైనందుకు, ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మేమందరం హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దాసోజు శ్రవణ్ కుమార్ మా నల్లగొండకు చెందినటువంటి విద్యార్థి సంఘంలో ఎంతో ముందుకుండి నల్గొండ ఎన్జీ కాలేజీలో ఏబీవీపీ నుండి ఎన్నో పోరాటాలు, ఎన్నో జైలు పాలైనటువంటి సంఘటనలు మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. మేము ఆయన కూడా డిగ్రీ దగ్గర ఒక దగ్గరనే చదువుకున్నాము. దాసోజు శ్రవణ్ కుమార్ గారిని ఈరోజు ఎమ్మెల్సీగా చూస్తున్నాము. మేము ఎంతో స్వర్ణకారులమైనందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం. మా నల్గొండ జిల్లా, మా పట్టణం నుంచి ఎంతో అభినందిస్తున్నాం అతన్ని. ఈ సందర్భంగా మేము దాసోజు శ్రవణ్ కుమార్ని కూడా ఈ స్వర్ణకారులకు సంబంధించిన విషయాల గురించి కూడా ఆయన శాసన మండలిలో మా గురించి ప్రస్తావించి మా సమస్యలను ఒక కొలిక్కి తీసుకొస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మా నల్గొండ జిల్లా నుంచి ఏర్పాటు చేసిన ఈ సందర్భంగా రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున నేను వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మేము ప్రెస్ మీట్ కారణంగా మన దాసోజు శ్రవణ్ కుమార్ గారికి ఎమ్మెల్సీగా వారిని ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు వారికి శుభాభివందనాలు. మా విశ్వబ్రాహ్మణ జాతిలో ఎల్లారెడ్డిగూడెమైన వాస్తవ్యుడు దాసోజు శ్రవణ్ కుమారు. వాళ్ళు మొదటి నుంచి కూడా మాకు పరిచయస్తులు, మాకు ఎన్నో విధాల మమ్మల్ని ఆదుకున్నటువంటి వాడు. తెలంగాణ పోరాటంలో కూడా ఎన్నో త్యాగాలు చేసినటువంటి వాడు, ఎంతో ఉద్యమకారుడు. కేసీఆర్ గారికి కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా విశ్వబ్రాహ్మణను గుర్తించి మాకు ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు వారికి శుభాకాంక్షలు.
నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి దాసోజు శ్రవణ్ గారికి ఈరోజు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి రావటం చాలా ఆనందదాయకం. యావత్ విశ్వబ్రాహ్మణ జాతిలో ఇతను రెండో వ్యక్తిగా ప్రస్తుత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఒక విశ్వబ్రాహ్మణులను రెండుసార్లు గుర్తించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే తన ఉద్యమ బాట ఏబీవీపీ నుంచి మొదలుపెట్టి రాజకీయ ప్రస్థానంలో ఈరోజు అంతిమంగా ఒక 25 సంవత్సరాల స్వయం కృషితోటి ఈరోజు ఎమ్మెల్సీగా వారు ఎదగటం చాలా సంతోషకరం. ఇన్ని రోజులు విశ్వబ్రాహ్మణులు వేరే ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను బతిలాడుకొని మన సమస్యల గురించి అసెంబ్లీలో చర్చించుకోవడానికి మనం వారి మీద ఆధారపడి ఉన్నాం. ఈరోజు మన వాళ్ళే, మన జాతి బిడ్డ, మన స్వర్ణకారుడైనటువంటి శ్రవణ్ గారు ఎమ్మెల్సీ అయినందున మన స్వర్ణకార సమస్యలు అయినటువంటి 272 జీవో కానీ, ఆత్మహత్యల గురించి ఏదైతే ఉందో దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి మన స్వర్ణకారులకు తగిన న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.